తెలుగువారి గురించి, తెలుగు భాష గురించి ప్రపంచానికి పరిచయం చేసిన మహానుభావులు శ్రీ రామోజీరావు గారు. ఆయన ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఒక రంగంలో కాదు, సాధారణంగా చాలామంది ఒక్కొక్క రంగంలో ఒక విజయాలను సాధించి ఒక విశిష్టమైన స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఉంటారు. కానీ ఆయన ఏ రంగాన్ని ఎన్నుకున్నారో ప్రతి రంగంలో కూడా ఒక అత్యున్నతమైన స్థాయికి చేరడం అంటే చాలా గొప్పది. అది అందరికీ సాధ్యం కాదు. ఏ వ్యక్తికైతే దార్శనికత ఉంటుందో, ఏ వ్యక్తిలో అయితే క్రమశిక్షణ ఉంటుందో అటువంటి వాళ్లే అటువంటి స్థానాలకు చేరుకోగలరు. సాధారణంగా ఈ మధ్య త్రీ సిక్స్టీ డిగ్రీ లీడర్షిప్ అన్నది ప్రపంచంలో చర్చిస్తున్న విషయం. అంటే అన్ని రంగాల్లో అన్ని సైడ్స్ నుంచి చూస్తే ఆ వ్యక్తిలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీస్. కాబట్టి అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. మనం గర్వంగా చెప్పుకోవాలి అటువంటి గొప్ప వ్యక్తి మన రామోజీరావు గారు. వారిని కలిసే అవకాశం కూడా నాకు కలిగింది. నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి నేను ప్రజల కోసం పనిచేయాలనుకుంటున్నాను, ప్రజా సమస్యల గురించి మాట్లాడాలనుకుంటున్నానంటే ఆయన చెప్పింది ఏంటంటే, మీరు ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ప్రజలు ఎప్పుడైతే జాగరూకతతో ఉంటారో, ప్రజలు ఎప్పుడైతే విషయాల విషయ పరిజ్ఞానం ఉంటుందో అప్పుడు ప్రభుత్వాలు కూడా చాలా బాధ్యతతో పనిచేస్తాయి. కాబట్టి ప్రజలకు విషయాలను తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. మేము పత్రికా రూపంలో మేము ఆ పని చేస్తున్నాం. కాబట్టి మీరు ఒక వ్యక్తిగా వెళ్ళి ప్రజలతో చర్చించి అవన్నీ కూడా చేయండి, నేను మీకు సంపూర్ణంగా సహకారం అందిస్తానని వారు మార్గదర్శనం చేసిన వ్యక్తి. కాబట్టి అటువంటి వ్యక్తి మన మధ్య లేరు అంటే చాలా బాధ కలుగుతుంది. కానీ మనందరికీ కూడా భవిష్యత్తులో ఎలా ఉండాలి, రాష్ట్రాన్ని ఏ విధంగా తీసుకువెళ్ళాలి అని ఆయన పత్రికాముఖంగా మనందరికీ కూడా తెలియజేశారు. కాబట్టి వచ్చే ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు చాలా ముఖ్యం. కాబట్టి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే విధంగా ఆయన ఏ విధంగా కలలు కన్నారో ఆ విధంగా మనం అందరం కలిసి ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ అనేక విషయాలను మనం పరిష్కరిస్తూ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ ఏదైతే రామోజీరావు గారు కలలు కన్నారో ఆ విధమైన స్వర్ణాంధ్రప్రదేశ్ని మనం అందరం కూడా ఏర్పాటు చేద్దామన్న సంకల్పన చేస్తే అది వారికి నిజమైన నివాళి అని నేను అనుకుంటాను. మరి ఒకసారి వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అందరం కలిసి వారి కలలను సాక్షాత్కారం చేద్దామని కోరుకుంటున్నాను. నమస్కారం.